శ్రీరామనవమి సందర్భంగా సంగారెడ్డి జిల్లా జోగిపేటలోని పబ్బతి హనుమాన్ దేవాలయం వద్ద శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఈ సందర్భంగా ప్రసిద్ధ పబ్బతి హనుమాన్ దేవాలయాన్ని, అలాగే నూతనంగా నిర్మించిన రామాలయాన్ని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రత్యేకంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయం ఆవరణలో ఘనంగా నిర్వహించిన సీతారామ కళ్యాణ మహోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సాంప్రదాయబద్ధంగా ఆలయ మర్యాదలతో మంత్రి దామోదరను పూర్ణకుంభంతో వేద మంత్రోచ్చరణల మధ్య ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రిని పట్టు కండువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామికి ముత్యాలహారాన్ని సమర్పించి అలంకరించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. హనుమాన్ ఆలయాల్లో మంత్రి దామోదర ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామిని దర్శించుకున్నారు. శ్రీరామనవమి వేడుకల సందర్భంగా సీతారాముల కళ్యాణ కార్యక్రమం వైభవంగా సాగింది. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ వేడుకలను వీక్షించారు. భక్తులు ఆనందంగా, శ్రద్ధగా కళ్యాణం తిలకించి ఆధ్యాత్మికతను ఆస్వాదించారు. ఈ సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతంలో భక్తుల సందడి నెలకొంది. కళ్యాణం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ శ్రీరాముడి జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శమన్నారు. రాముని ధర్మ పరాయణత, నిజాయితీ, ప్రజల పట్ల ప్రేమ భక్తులు జీవితంలో అనుసరించాల్సిన అంశాలన్నారు. అలాంటి మహనీయుని కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో పుణ్యఫలమన్నారు.
మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు వారికి శ్రీరామ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారికి చిరు సత్కారంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు మంత్రంపల్లి మల్లికార్జున గారు శాలువతో సత్కారం.
ఇక్కడ అక్కడ వరకు, అక్కడ అటు అటు వరం సార్. ఓకే.
మంత్రివర్యులు స్వామివారికి కానుక సమర్పిస్తున్నారు.
కాదు కాదు,
జై శ్రీరామ్. భగవానికి జై.